యొక్క శిష్యులు శంకరాచార్యుల వారు. ఆ పరంపర విన్నంత మాత్రం చేత మీ పాపరాశి దగ్ధమైపోతుంది. ఎందుకనంటే వాళ్ళందరూ అగ్నిహోత్రాలు ఒక్కొక్కళ్ళు. వ్యాసుడంటే వేద విభాగం చేసిన వాడు. ఎటువంటి వారి కొడుకు? పరాశర మహర్షి యొక్క కుమారుడు. ఆయనకి భగవంతుని యొక్క అంశ. పట్ట పగలు మంచు తెరలు సృష్టించి సత్యవతీ సమాగమంలో వ్యాసుణ్ణి కన్నాడు మహానుభావుడైన. గౌడపాదాచార్యుల యొక్క శిష్యులు గోవిందపాదాచార్యులు, గోవిందపాదాచార్యుల యొక్క శిష్యులు శంకరాచార్యుల వారు. ఆ పరంపర విన్నంత మాత్రం చేత మీ పాపరాశి దగ్ధమైపోతుంది. ఎందుకనంటే వాళ్ళందరూ అగ్నిహోత్రాలు ఒక్కొక్కళ్ళు. వ్యాసుడంటే వేద విభాగం చేసిన వాడు. ఎటువంటి వారి కొడుకు? పరాశర మహర్షి యొక్క కుమారుడు. ఆయనకి భగవంతుని యొక్క అంశ. పట్ట పగలు మంచు తెరలు సృష్టించి సత్యవతీ సమాగమంలో వ్యాసుణ్ణి కన్నాడు మహానుభావుడైన. ఆ వ్యాసుని యొక్క కుమారుడు శుకుడు జన్మతః నాకు అసలు వివాహమే వద్దని వెళ్ళిపోయినటువంటి వాడు. ఆ శుకుడు భాగవతం చెప్పాడు, మహాజ్ఞాని. ఆ శుకమహర్షి యొక్క శిష్యుడు గౌడపాదాచార్యుల వారు, వార్తికాలు రాశారు ఆయన. ఆ గౌడపాదాచార్యుల వారి యొక్క శిష్యులు గోవిందపాదాచార్యుల వారు. మహానుభావ, నువ్వు గొప్ప మహాజ్ఞానివి, నువ్వు సూర్యమండలం ఎలా ఉంటుందో అటువంటి తేజోమూర్తివి, నువ్వు గుహలో కూర్చుని తపస్సు చేస్తున్నావు. నేను శిష్యుడనై నీ పాదముల యొక్క దర్శనము చేద్దామని ఆర్తితో బయట నిలబడి ఉన్నాను. గురుదేవా, మీ నేత్రములను తెరిచి నా వంక ప్రసన్న దృక్కులతో చూసి నన్ను తరింపచేయవలసినది అని ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే గౌడపాదాచార్యుల వారు, గోవిందపాదాచార్యుల వారు చేసినటువంటి గమ్మత్తు ఏమిటో తెలుసా అండి? దర్శనం ఇవ్వలేదుట. గోవిందపాదాచార్యుల వారి యొక్క పాదములు రెండింటినీ గుహ యొక్క కన్నము దగ్గర పెట్టారట. పెడితే పాదములు చూసినంత మాత్రంలో పొంగిపోయారట శంకరాచార్యుల వారు. చాలు, గురువుగారి పాదాలు దొరికాయి నాకు అని ఆ రెండు పాదములు పట్టుకుని తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. గురువు దగ్గర జ్ఞానం పొందడానికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం అహంకార పరిత్యాగం చేసి వారి పాదములు పట్టి వారికి శుశ్రూష చెయ్యాలి. లేకపోతే ఆ జ్ఞానము నిలబడదు. అందుచేత పాదములు పట్టి స్తోత్రం చేశారు. చేసి ఆ పాదములకు సేవ చేశారు. చేస్తే లోపల కూర్చున్నటువంటి గోవింద భగవత్పాదులు పరమ ప్రీతిని పొందారు. పొంది కన్నులు విప్పి శంకరుల వంక చూశారు. చూసి కస్త్వం అని అడిగారు. ఎవరు నువ్వు అని అడిగారు. అడిగితే ఇప్పుడు ఏం చెప్పాలి శంకరాచార్యులు వారు? యథార్థంగా ఇంకొకరైతే ఏం చెప్తారు? వెంటనే కుడి చెవి ఇచ్చేయి పైనేసి రెండు చెవులు పట్టుకుని ఏదో ఆ ప్రవరంతా చెప్పి అహంభో అభివాదయే, నేను నమస్కరించుతున్నాను అన్నారు. శంకరాచార్యుల వారు గోవింద పాదాచార్యుల వారితో ఏమని చెప్పారో తెలుసా అండి? కస్త్వం అని ఆయన అడిగితే న భూమిర్న వాయుర్న తేజో న వాయుర్న నకం నింద్రియం వా అనైకాంతికత్వా సుషుప్తైక సిద్ధస్తదేకో వశిష్ఠ శివ కేవలోహం అన్నారు. నా భూమి, నేను భూమిని కాను. నా వాయు, నేను వాయువుని కాను. నా తేజో, నేను అగ్నిని కాను. నా తోయం, నేను నీటిని కాను. నేనెవరు? నఖం నింద్రియం వా, నేను ఇంద్రియములను కాను, నేను బుద్ధిని కాను. మరి నేనెవరు? నేను తదేకో వశిష్ఠ శివ కేవలోహం, సమస్తాన్ని తెలుసుకుంటున్నటువంటి స్ఫురత్ ఏది ఉన్నదో, జ్ఞానం ఏది ఉన్నదో, ఏది భాషయో అది నేను. న వర్ణ న వర్ణాశ్రమాచార ధర్మ న మేధారణ జ్ఞాన యోగాదయోపి అనాత్మాశ్రయోహం మమాద్యా సమాహ సహానాత్తదేకో వశిష్ఠ శివ కేవలోహం. ఆ గురువు ఎంత పొంగిపోతారు లోపల. నా వర్ణ, నాకేం కులం లేదు. నా వర్ణాశ్రమాచార ధర్మ, నేను ఓ కులానికి చెందినవాడను కాను, అందుచేత నాకు ఇది నా యొక్క ధర్మమని చెప్పడానికి తగినటువంటిది ఉన్నవాడను కాను. న వర్ణ న వర్ణాశ్రమాచార ధర్మ న మేధార జ్ఞాన యోగాదయోపి, అన్ని సిద్ధాంతములను ఖండించేశారు. ఎవరు నేను? నేను కేవలం తదేకో వశిష్ఠ శివ కేవలోహం, అన్నీ తెలుసుకుంటున్నటువంటి జ్ఞానం ఏది ఉన్నదో అది నేను. ఎంత గమ్మత్తైన మాట అండి అది నిజంగా. అది తెలుసుకుంటోంది, ఆ తెలుసుకుంటున్నదేదో అది మీరు తప్ప పైన ఉన్న జడమైన శరీరము మీరు కాదు. శరీరము మీరైతే ఈ శరీరము లోపల ఎక్కడో ఇక్కడ కలుక్కుని పట్టుకుంది. పట్టుకుంటే ఇక్కడ నొప్పెడుతోందండి డాక్టర్ గారు, ఈ లోపల ఊపిరి తీస్తున్నప్పుడు కలుక్కు కలుక్కుమంటోందంటాడు. ఈ లోపల ఊపిరి తీస్తున్నప్పుడు కలుక్కు కలుక్కుమంటోందన్న విషయం ఈ కంటితో చూడబడనిది ఏ కన్ను చూసి తెలుసుకున్నది. తెలుసుకున్నదేదో అది నువ్వు, తెలియబడుతున్నది ప్రపంచము. వేరు చేయలేదు. హంస మాత్రం పాలని త్రాగి నీటిని విడిచిపెట్టేస్తుంది. అలా విడిచిపెట్టగలిగినటువంటి లక్షణము ఒక్క హంసకి మాత్రమే ఉంది. జగత్తు నుంచి బ్రహ్మమును విడదీసి బ్రహ్మమును దర్శనము చేసి అశాశ్వతమైన జగత్తుని వైరాగ్య భావముతో తొలగితోయగలిగినటువంటి వాడు పరమహంస. శంకర భగవత్పాదులు పరమహంస పరివ్రాజకాచార్య. అందుకని బ్రహ్మజ్ఞానముతో బ్రహ్మమును గుర్తిరిగి భాష్యములిచ్చి లోకమును ఉద్ధరించారు కనుక వారిని పరమహంస అని పిలుస్తారు. పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శ్రీ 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 శంకరాచార్య అన్న పేరు ఆదిశంకరాచార్యుల వారిది మొట్టమొదట. అందుకని అంత మహాపురుషుడు శంకరుడంటే. అందుచేత వారు పరమహంసయ్యి జ్ఞానదండమును చేతపట్టుకుని వేద ప్రమాణమును నిలబెట్టారు. ఇప్పుడు మీరు చెప్పండి, శంకరాచార్యుల వారు లేని నాడు అసలు ఈ వేదము, ఈ గుళ్ళు, ఈ గోపురాలు, ఈ అర్చనలు, ఈ పూజలు ఉండి ఉండేవా? లేవు.
శంకరులు ఉండబట్టి ఉన్నాయి. అటువంటి శంకరులకి ఇంత ఆలస్యంగానైనా గుడి రావడం మనం సంతోషించవలసిన విషయం. అది కాకినాడ నడిబొడ్డున త్రిపుర సుందరమ్మ వారి గుడిలో రావడం మరింత ముదావహం. ఎందుకని సౌందర్యలహరినిచ్చింది శంకరాచార్యుల వారు. శంకరుల ప్రతిష్ఠ జరిగిన నోడున నేను ఒక యథార్థం చెప్తున్నాను, బాలా త్రిపుర సుందరి అమ్మవారు శంకరుడు పరవశించిపోతారు. ఎందుకని శంకరులు వచ్చిన నాడు ఈ దేవాలయమునకు పరిపూర్ణత ఏర్పడుతుంది. శంకరులంటే శంకరులే. ఆ కమండలం అలాగే ఉంది, బుడ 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 చప్పుడు వస్తూనే ఉంది. నర్మద యొక్క వరద నీటినంతటినీ ఆ కమండలం తాగేసింది. తాగేసిన తర్వాత గోవింద పాదాచార్యుల వారి మిగిలిన శిష్యులు పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అయ్యా ఆశ్చర్యం చూశారా, కొత్తగా వచ్చిన శిష్యుడు శంకరాచార్యుల వారు నర్మదా నది వరదలలో తన కమండలాన్ని, ఆ కాలమైంది, నువ్వు నా దగ్గరికి వచ్చి ఉన్నావు, నువ్వు ఎవరో నేనిప్పుడు గుర్తుపట్టాను అన్నారు గోవింద పాదాచార్యులు. ఎప్పుడన్నారో తెలుసా అండి ఈ మాట? నువ్వెవరో నేను గుర్తుపట్టాను అని. ఒకనాడు నర్మదా నదికి వరదలు వచ్చాయి. వరదలొచ్చి చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటినీ కూడా నర్మద ముంచెత్తేస్తోంది. ముంచెత్తేస్తుంటే ప్రజలందరూ హోరు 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 హోరును ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే శంకరాచార్యుల వారు నర్మదా నది ఒడ్డుకెళ్ళి ఆ నర్మదిని స్తవం చేసి తన కమండలాన్ని మంత్రప్రోక్తంగా అందులో ముంచారు. బుడ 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 శబ్దం వచ్చింది. ఆనాటి ఆ నర్మదిని స్తవం చేసి తన కమండలాన్ని మంత్రప్రోక్తంగా అందులో ముంచారు. బుడ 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 శబ్మదా వరదలని తన కమండలంలో పట్టేస్తాడు. అలా ఎవరు పట్టాడో వాడే భాష్యములనిస్తాడన్నారు. నాయన వరదని కమండలంలో పట్టావు, ఇప్పుడు గుర్తుపట్టాను. బ్రహ్మసూత్రములకు భాష్యం ఇయ్యగలిగిన సమర్థుడవు నువ్వే, నువ్వు శంకరుడవు, నన్ను అనుగ్రహించి నాకు శిష్యుడవయ్యావు, అందుచేత ఆశీర్వచనం చేస్తున్నాను. విద్యలకు నిలయం కాశీపట్టణం. కాశీపట్టణం చేరుకుని కాశీపట్టణంలో నువ్వు కొంతకాలం అక్కడ వాసము చేసి గంగా స్నానము చేసి విశ్వేశ్వరారాధనము చేసి అమ్మవారిని సేవించి అద్వైత సిద్ధాంత ప్రచారమును ప్రారంభించమన్నారు. అద్వైతం అంటే ద్వైతం అంటే రెండు, అద్వైతం అంటే రెండు లేవు ఒకటే. రెండు లేవంటాం ఎందుకు శంకరాచార్యులు వారు? ఒక్కటంటే సరిపోదా? రెండు లేవన్నామనుకోండి, ఇంకోళ్ళు లేచి మూడు ఉన్నాయంటాడు, ఇంకోళ్ళు లేచి నాలుగు ఉన్నాయంటాడు. అందుకని శంకరులు అన్నారు రెండు కానిది అన్నారు. రెండు కానిది అంటే మూడు కూడా కాందేగా, నాలుగు కూడా కాందేగా, ఐదు కూడా కాందేగా. కాబట్టి ఎన్ని? ఒక్కటే. అద్వైతము అనగా ఉన్నది ఒక్కటే, రెండు కానిది, ఉన్నది ఒక్కటి. అది శంకరుల యొక్క సిద్ధాంతం. జ్ఞానకాండలో ఉన్నది, శంకరులు కనిపెట్టింది ఏం కాదు, ఆయన ప్రచారం చేశారు అద్వైతాన్ని.
సరే, ఆ కాశీపట్టణంలో పండితుల యొక్క సభలలో అద్వైత ప్రచారాన్ని ప్రారంభం చేశారు. అంతే, ఇంకక్కడ నుంచి వాడవాడలా వాడవాడలా ఎంతంత కొమ్ములు తిరిగిన పండితులు కూడా శంకరులతో రోజులు రోజులు వాదన చేసేవారు. కానీ శంకరుల యొక్క వాక్ పటిమ ముందు, వారి యొక్క శక్తి ముందు, వారి యొక్క ధారణా బలం ముందు నిలబడలేక ఓడిపోయి అందరూ అద్వైత సిద్ధాంతమే పరమ ప్రామాణికమని అంగీకరించారు. అంగీకరించి లోకమంతా అద్వైతము వైపుకు నడుస్తోంది. ఒకను ఒకానొక నాడు గమ్మత్తుగా ఒకరోజు మధ్యాహ్నం వేళ శంకరాచార్యుల వారు గంగానదిలో స్నానం చేయడానికని బయలుదేరారు. బయలుదేరి త్రికాలముల యందు స్నానం చేసి అనుష్ఠానం చేసేవారు శంకరాచార్యుల వారు. మధ్యాహ్నం వేళ నడిచి వెడుతున్నారు. వెడుతుంటే గంగానది ఒడ్డుకు వెడుతుండగా గంగానది వైపు నుంచి ఈవలకి ఒక వ్యక్తి వస్తున్నాడు. నాలుగు కుక్కలు వెంట పెట్టుకున్నాడు. బాగా కళ్ళు తాగినట్టున్నాడు. చూడడానికి వికారమైనటువంటి స్వరూపము, అంచెజుడిలా కనపడుతున్నాడు. తూలుతూ వస్తున్నాడు. వస్తుంటే శంకరులు అన్నారు, దూరముగా తొలగిపో అన్నారు. అంటే ఆ వ్యక్తి ఆగిపోయాడు. ఆగిపోయి ఆయన అన్నాడు, హవ్వా హవ్వా ఎంత మాట, జగద్గురు అనిపించుకోవలసిన వాడి నోటి వెంట రావలసిన మాట ఇది అన్నాడు. ఇప్పుడు శంకరులు ఆశ్చర్యపోయారు. ఏమి అన్నారు. దేన్ని తొలగమంటావు? ఇది పంచభూతములతో చేయబడినది నిజమైతే నీ శరీరము పంచభూతములతోనే చేయబడినది. ఇది అన్నము తినడం చేత ఏర్పడిన అన్న వికారమైతే నీ శరీరము అన్నము తినడం చేత ఏర్పడిన అన్న వికారము. నీలో ఉన్నది ఆత్మ అయితే నాలో ఉన్నది ఆత్మ. అంతటా ఉన్నది ఒకే వస్తువని పెద్ద పెద్ద పండితుల ముందు వాదించి గెలిచిన జగద్గురువు అని అనిపించుకోవలసిన గోవింద పాదాచార్య శిష్యుడు వేరొకడిని తొలగిపో అన్నారు. ఎవరు తొలగాలని అడిగాడు ఆయన. అడిగితే తెల్లబోయారు శంకర్. మనీషా పంచకం చేశారు. అప్పుడు అప్పుడు అన్నారు, మహానుభావ, నువ్వు చెప్పిన సిద్ధాంతముతో ఈ క్షణము నేను అంగీకరిస్తున్నాను. నువ్వు సామాన్యుడవు కావు. నువ్వు చెప్పినది పరమ యథార్థం. ఇది శంకరాచార్యులు వారి వినయం. నువ్వు ఏది అది ఇది అన్న వికారం అన్నావో అది పరమ సత్యము. దీనిని ఇది చెప్పిన నిన్ను గురువుగా స్మరించి నమస్కరించుచున్నాను. అందులో ఉన్నది ఆత్మ, ఇందులో ఉన్నది ఆత్మ, ఉన్నది ఆత్మ ఒక్కటే అని చెప్పిన నీ మాట పరమ సత్యము. ఇది అంగీకరించి నమస్కరించుతున్నాను. కానీ నేను తొలగిపో అన్నది ఆత్మని కాదు, శరీరమును కాదు. శరీరమును ఆత్మ అని భ్రమించి ఇంద్రియ లౌల్యములో పడినటువంటి వ్యక్తి అని నిన్ను అనుకున్నాను. అనుకుని తొలగిపో అన్నాను. అజ్ఞానములో ఉన్నావు అనుకుని, ఇంత జ్ఞానివని నేను అనుకోలేదు, అందుకుని నీకు నమస్కరిస్తున్నాను అన్నారు. అనేటప్పటికీ మహానుభావుడు పరమశివుడు తన యొక్క దర్శనాన్ని ఇచ్చాడు. వచ్చినవాడు పరమశివుడు వచ్చాడు. అప్పుడు జీవబ్రహ్మైక్య సిద్ధి చేత అంతటా పరివ్యాప్తమైనటువంటి ఆత్మదర్శనము చేయగలిగినటువంటి స్థితిని నువ్వు పొందావు కనుక నువ్వు ఇక నుంచి బ్రహ్మసూత్రములకు భాష్యము రాయడం ప్రారంభం చేయమని చెప్పారు. అప్పుడు బ్రహ్మసూత్రాలకి భాష్యం రాయడానికి వారు ఎంచుకున్న ప్రదేశం ఏమిటో తెలుసా అండి? బదరీ వెళ్ళారు. ఇప్పటికీ మనం బదరీ పెడుతున్నాం అనుకోండి, మనకు ఒక మాట చెప్తారు, ఏమండి అక్కడ మంచు పడిపోతూ ఉంటుంది, పెద్ద పెద్ద మంచు శిలలు పడిపోతాయి, ఆక్సిజన్ తగ్గిపోతుంది, ఊపిరి అందదు, చాలా కష్టం, బస్సులు వెళ్ళవు అని. బదరీకి పరమయథార్థమైనటువంటి ఒక రహస్యం ఉంది. వైరాగ్య సంపత్తి తగ తగినంత లేని వాళ్లతో కలిసి బయలుదేరినా, లేదా ఒక్కడు వెడుతున్నప్పుడైనా వాడికి తగినంత వైరాగ్యము లేదని ఈశ్వరుడు భావించినా బదరీలోకి రానివ్వడు.
భవం భవానీ సహితం నమామి.